హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. చూస్తున్నారు కదా, ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే ధర్నా జరుగుతుందండి. ఇవాళ డేట్ అయితే సెప్టెంబర్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం అండి. దిగుమతులు వచ్చాయి, పదిహేను వేల ఐదు వందలు దిగుమతులు రావడం జరిగిందండి. కాకపోతే మన మార్కెట్లో ఇవాళ వ్యాపార లావాదేవీలు జరగల. మరి ఈ విషయము ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఏంది ఈ జనాన్ని మీరు చూస్తున్నారు కదా, ఏందని తెలుసుకోవడానికి వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily live updates అండి. చూస్తున్నారు అంతా మన కార్మికులు, ముఠా కార్మికులు అండి. దిగుమతి వాళ్ళు దిగుమతి వాళ్ళు కానీ, ఎగుమతి వాళ్ళు కానీ, కొట్టు కాపలా వాళ్ళు కానీ, ఈ బళ్ళు వచ్చే దిగుమతి బళ్ళు దింపుతారు కదా, వాళ్ళు ముఠా అందరూ కలిపి యూనియన్ అండి. ఒక యూనియన్ తరపున మన మార్కెట్ యార్డ్లో ఇవాళ ధర్నా చేయడం అయితే జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కానీ రేట్లు మాకు పెంచాలి, మాకు బయటకు పోతే సరుకులు కొనడానికి కానీ ప్రతి ఒక్క నిత్యావసర సరుకులు అన్నీ రేట్లు పెరిగినాయి, ఇంట్లో మాకు సాగట్లేదయ్యా, రేట్లు పెంచాలి కూలీలు అన్నట్టుగా ధర్నా చేయడం జరిగింది. చూస్తున్నారా? మరి మీరైతే అనుకోవచ్చు రైతు సోదరులు అయితే, అబ్బో ముఠా వాళ్ళకి మా రైతులకి రేటు గిట్టుబాటు అయిన రేటు లేదు కానీ ముఠా వాళ్ళకి పెంచాలని మీరు అనుకోవచ్చు. లేదండి, మీ తరపున కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఓ పక్క మీకు పెరగాలని మరి ఆశే అది ఏదేమైనా, ఎందుకంటే అది మీరు మీలో ఉండిద్ది. మీకు ఒక యూనిటీ కావాలి, యూనియన్ అందరూ ఒకటిగా ఉండాలి. ఏదైనా కానీ ఏదో వచ్చామా వెళ్ళిపోయామన్నట్టుగా చూస్తున్నారా? ఇట్లా యార్డు మొత్తం తిరిగి ధర్నా చేయడం జరిగింది. బేరాల టైంలో ఆపారు. ఉదయము మార్నింగ్ ఫైవ్ ఐదు ఐదున్నర ఆరు నుంచి మాత్రం మార్కెట్ యార్డ్లోనైతే తొమ్మిదిన్నర వరకు మార్కెట్లో తిరిగినారు, యార్డులో ధర్నా చేశారు. తొమ్మిదిన్నర పది తర్వాత మళ్ళీ కోల్డ్ స్టోరేజ్ కాడికి తిరిగి అక్కడ కూడా మార్కెట్లో బేరాలు జరగ మార్కెట్లో బేరాలు జరగలేదు, ఏసీల కాడ కూడా డెలివరీలు తీయడానికి లేదు, ఎవరు కాటా వేయడానికి లేదని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఏదైనా కానీ చూడండి, ఇలాగా ఉదయం ఎక్కువ మీరు కూడా ధర్నా చేయొచ్చు. చేయాలంటే ఒక యూనిటీ కావాలి, అందరూ ఒక మాట మీద ఉండాలి. మిమ్మల్ని రైతు సోదరులు ఎవరు తప్పు పట్టరు, తప్పుగా అనలేదు. కాకపోతే మీలో మీకు కొంతమందికి యూనిటీ లేదు. మొన్న పోయిన మార్చి ఏప్రిల్లో చేశారు ధర్నా, నేను వీడియోలు తీయడం జరిగింది కదా, చూస్తున్నాను అక్కడ నిలబడి నేను. దాదాపుగా ఇరవై ముప్పై మంది వరకు రోడ్డు మీద ఎండలో అంతే కూర్చొని ఉన్నారు, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు లేదు, అంతే అటు ఇటు పోయి తిరుగుతున్నారు, వస్తున్నారు, కూర్చుంటున్నారు, తిరుగుతున్నారు. కానీ వాళ్ళతో పాటు మనం ఉందామనే వాళ్ళు లేరు రైతులు. అంతే అందరిని అనలేదండి, తప్పు అట్లేదండి, తప్పు చాలామంది ఉన్నారు. ఎంతో టెన్ పర్సెంట్ వరకు రైతు సోదరులు నిలకడలేదు, టెన్ పర్సెంట్ నెంబర్స్ నిలకడలేదు. అలాగే రైతులు కూడా అందరూ ఒక యూనిటీగా ఉంటే చూడండి, ఇలా ధర్నా చేయండి, మీరు కూడా మార్నింగ్ టైం చేయండి, బేరాలు జరగకుండా చేయండి. ఇక్కడైతే యార్డులో ఎవరైనా కాటాలు వేస్తే వాళ్ళ మీదకి కొట్టలేదు కథే అట్లా వెళ్ళారు. ఏందయ్యా మేము రైతుల కోసం ఎంత దీనిగా చేస్తే మీరేంది ఇలా చేస్తున్నారని చెప్పి అడగడం జరిగింది. చూడండి, దిగుమతి బళ్ళు ఎగుమతి బళ్ళు ఎక్కడొక్కడ అయిపోయినాయి మార్కెట్లోనైతే. ఇవాళ మాత్రం గుంటూరు మిర్చి యార్డులోనైతే ఈ విధంగా ధర్నా చేయడం అయితే జరిగింది. కాబట్టి బేరాలు అయితే జరగలేదు. అయితే మీకు గిట్టుబాటు అయిన రేట్లు రావాలంటే మినిమం సీడ్ రకాల క్వాలిటీకి పద్దెనిమిది వేలు ఇరవై వేలు వరకు దాదాపుగా ఉండాలి. కింటాకు వచ్చేసరికి అయితే తేజ రకానికి అయితే మాత్రం ఇరవై పైనే ఉండాలి. మరీ అత్యాశ లేదులే, ఇరవై ఐదు వేలు జరిగేది అంతకుముందు, కనీసం ఇరవై ఐదు అవసరం లేదు, కనీసం ఇరవై రెండు వేలు ఉన్నా చాలు అని అయితే అవగాహన అయితే కొందరు అంతా అనుకుంటున్నారు. ఇరవై నుంచి ఇరవై రెండు వేలు దాకా ఉంటే చాలు తేజ రకానికి పండించగలరు రెండోసారి పంట. మిగతా సీడ్ రకాలకు వచ్చేసరికి అయితే మాత్రం పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు దాకా పలికితే బా బాగుందని అనుకుంటున్నారు చాలామంది మాత్రం. అది వాస్తవమే అండి. చాలా బ్యాడిగి రకాలు దాదాపు ఇరవై వేలు పైన ముప్పై వేలు పైనే మార్కెట్ రేట్లు ఉండేవి. అట్లాంటి దానికి కూడా మరి తక్కువలో పోతున్నాయి. అయినా ప్రజెంట్ ఉన్న మార్కెట్ పరిస్థితి బ్యాడిగి రకాలు మూడు రకాలు కూడా పదిహేను వేలు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు అయితే జరుగుతున్నాయి. మూడు రకాల బ్యాడిగీలు. బ్యాడిగీలు వచ్చేసరికి టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగా, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా, డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడ్గా, ఈ మూడు రకాలు కూడా డీలక్స్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు దాకా అయితే జరుగుతూ ఉన్నదండి. ఒక పక్క ఆరుమూరు వచ్చేసరికి పోయిన ఏడాది రేట్లు చెప్పుకుంటే రెండేళ్ళ కిందట పదిహేడు పదిహేను నుంచి పదహారు పదిహేడు దాకా ఉండేది. అట్లాంటిది ఇప్పుడు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు కడి కష్టంగా జరుగుతుంది. ఆరుమూరు ఒకటి బాగా స్లోగా ఉంది. చాలామంది పాపం కొనుక్కొని ఉంచుకున్న వాళ్ళు కూడా, రైతులు రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఉంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఆరుమూరు కూడా పెరగాలి. సానష్టాలకి సార్కు టూ సిక్స్ అంటారా, టూ సిక్స్ బాగానే ఉంది రేటు ప్రజెంట్గా. దానికి చెప్పుకుంటే పోతే అన్నీ ప్రతి ఒక్క క్వాలిటీకి మంచి ధరలు ఉంటే బాగుందని ఒక పక్క నుంచి కూడా మాట్లాడారు. ఏదైనా కానీ రైతు బాగుంటే మనం బాగోవాలి, రైతు దేశానికి ఎన్నెముక, మనం ఇచ్చే ఆటకు కూడా దేవుడు రైతేని. రైతు లేకపోతే ఇంతమంది కార్మికులమంతా ఏమవ్వాలి? ఎందుకంటే మిర్చి యార్డులో దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది కార్మికులు ఉంటారండి డైలీగా వర్క్ చేసేవాళ్ళు. ఒకరోజు ఒక వా ఒకరోజు కాదు ఒక వారం యార్డు సెలవు అయితే వీళ్ళందరి పరిస్థితి ఏమవ్వాలి చెప్పండి. అట్లా ఎక్కువ శాతం అద్దెలలో ఉన్నవాళ్ళే, అందులో నేను ఒకడిని. యార్డు సెలవు అయితే ఏం చేయాలో అర్థం కాదు. బయలుదేరే పనికా పోలేము, ఈ పని అలవాటైన వాళ్ళు మా పనికి పోలేము. కాకపోతే రైతు మీద అందరం ఆధారపడి బతుకుతున్నారు యార్డులో వరకు చాలామంది. ఇది కాబట్టి రైతు బాగుండాలని మీరే కాదు మేమే కాదు ఎంతోమంది రైతునే బాగుండాలని మొక్కుతారు. దాంట్లో ఎటువంటి సమస్య లేదు. చూస్తున్నారా, సిఐటిఎఫ్ వాళ్ళు కూడా సపోర్ట్ చేసి కార్మికులందరికీ బంద్గా ప్రకటించారు. ఈ బంద్ అయితే ఇవాళ సాయంత్రానికి తేలిందా సరే, లేదంటే మళ్ళీ రేపు కూడా ఇలాగే కొనసాగవచ్చు. రేపు కూడా కొనసాగితే ఎల్లుండి శుక్రవారం మరి మార్కెట్ యార్డు సెలవు ఉంది కాబట్టి దాన్ని బట్టి ఇంకా మార్కెట్ యార్డు రేపు గ్యారంటీ చెప్పలేము. అది ఏమైనా సాయంత్రం ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు చెప్పడం అయితే జరిగిద్ది. మళ్ళీ ఎల్లుండి శుక్రవారం సెలవు, శనివారం సెలవు, ఆదివారం సెలవు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. చూస్తున్నారండి ఈ విధంగా మార్నింగ్ టైంలోనండి సిక్స్ నుండి నైన్ వరకు, తొమ్మిది ఆరు ఉదయం ఆరు నుండి తొమ్మిది వరకు ధర్నా చేయడం జరిగింది. మొత్తం ఆపారు, ఎక్కడ ఏం బేరాలు జరగకుండా ఏ ఒక్క ముఠాయిని కూడా పాటలు పని కనీసం బేరాలకు పెట్టకూడదు, ఎవరు కూడా కాటా వేయకూడదు. ఏసీలో ముఠా వాళ్ళు కూడా పని చేయడం లేదు, దిగుమతి బళ్ళు కూడా దించతాగలేదు, గోడాల్లో ఎక్కడ కూడా పని చేయడం లేదు అని చెప్పి ప్రసారం చేయడం జరిగింది. ఎక్కడ ఎవరైనా వేసిన ఎడల మాకు కానొచ్చిన ఎడల వారిపై తగు చర్యలు తీసుకోవడం జరుగును, దీని పట్ల శ్రద్ధగా వహించాలి మీరు అని చెప్పి చెప్పడం జరిగింది గుంటూరు మిర్చి యార్డ్లోన. ఇదే ధర్నా రైతులు కూడా చేస్తే ఎంతో ఎంతో ఇదే ధర్నా రైతులు కూడా కొనసాగించాలి, గట్టిగా కొనసాగించాలి. ఏదో నలుగురు ఐదుగురు పది మంది వెళ్ళామా కాదు, గుంపులు గుంపులుగా రావాలి, ఊర్లు ఊర్లుగా రావాలి. గుంపులు గుంపులుగా ఊర్లు ఊర్లుగా వచ్చి పడితే మార్కెట్ యార్డులు ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, రేటు పెంచుతాము కాదు పెంచాము అనేటట్టుగా ధర్నా చేయండి, మారిద్ది. నేను మీకు సపోర్ట్ చేస్తా, మీ వెనకే మీ అమ్మటే ఉంటాను, ఇబ్బంది ఉండదు. అది ఒక రోజు నిర్ణయించాలి, పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ అయితే రైతులకు పర్మిషన్ అవసరం లేదు, కాకపోతే మీరు భారీ ఎత్తుగా రావాలి. పది మంది, ఐదు మంది, వంద మంది అయితే కాదు, భారీ ఎత్తుగా రావాలంటే ఫుల్ పర్మిషను. ప్రతి ఒక్క ఊర్లో ప్రెసిడెంట్లు నెంబర్ని కలెక్ట్ చేసి, అయ్యా పలానా రోజు మేము గుంటూరు మిర్చియాడికి ధర్నాకి వెళ్తున్నాం, మీ ఊరు నుంచి వంద మంది రావాలి, మీ ఊరు నుంచి వంద మంది రావాలి, ఒక్కొక్కరు కాంటాక్ట్ చేసుకోండి, ఫాలో అవ్వండి, ఒకరోజు నిర్ణయం తీసుకోండి, తాడో పేడో తేల్చుకోండి. ఇలా ఎన్ని రోజులు పడతారు బాధలు ఎవరైనా కానీ. అయ్యా మా గిట్టుబాటు అయిన ధరలేవు, నష్టపోయినామని అంటే ఎవరైనా చేయలేము. ఒక ఆయన అంటాడు, అయ్యో మేము అమ్ముకున్నాంలే మాకెందుకులేని అంటే అవ్వదు. ఇయ్యాలకైతే రేపైనా రేటు రావాలంటే రండి. ఎందుకంటే మనం మిర్చి సాగుకు అలవాటు పడిపోయిన వాళ్ళు వేరే పంట వేయలేము, వేరే వ్యాపారం చేయలేము, వేరే పని చేయలేము. ఇప్పుడు మేమున్న మార్కెట్లో యార్డ్లో బస్తాలు ఉంటే తోలుతున్నాం, యార్డ్లో సెలవు వస్తే ఏం పనికి పోవట్లే, ఇంట్లో పనుకుంటున్నాం, మాకు ఇల్లు కాడదు. ఒకరోజు రెండు రోజులు సెలవు అంటే సరే ఉంటాం, వారం రోజులు సెలవు అనుకో మా ఆటోలు కూడా పక్కన పెట్టుకొని ఇంక ఏం పని చేయాలి అర్థం కాని పరిస్థితి ఉంటే. అట్లాగే అలాగే మీరు కూడా మిర్చి చేసేవారు, ఇంక వేరే పంట వేయలేరు కాబట్టి, అందుకంటే మనకి ఇది అలవాటు పడిపోయినాము కాబట్టి ఆలోచించుకోండి. అది మీరు మీరేలాగనలా రెచ్చగొట్లా మామూలుగా చెప్తున్నా ఉన్న సిచ్యువేషన్ మీరు అనుకోవచ్చు. కొందరు అబ్బో వీళ్ళు కూలీలు పెంచమని ధర్నాలు చేస్తున్నారు, మనకు రేట్లు పెంచలేదు కానీ అని అనుకోవచ్చు మీరు. అలాంటప్పుడు మీరు చేయండి అని అంటున్నాను అంతే, తప్పుగా ఎవరిని అనలేదన్నా ఏదైనా కానీ మనకు అదే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాము. నేను ఆడే మాటలో తప్పు ఉంటే ఏమనుకోవద్దు, క్షమించండి. మార్కెట్లోనైతే ఇవాళ ఎక్కడ ఏం బేరాలు జరగలేదు, వ్యాపార లావాదేవీలు అయితే ఏమీ జరగలేదు ఎక్కడ కూడాను. మార్కెట్ మొత్తం బంద్ చేశారు. తొమ్మిదింటి దాకా సీట్లు దిగుమతి వాళ్ళు దిగుమతి వాళ్ళు అందరూ కూర్చున్నారు. తొమ్మిది తర్వాత ఇంకా అందరూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళందరూ సేట్లు ఎగుమతి వాళ్ళు దిగుమతి వాళ్ళు వెళ్ళిపోయినాక ఇంక ముఠా వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, కొంతమంది షుగర్ పేషెంట్లు వెళ్ళిపోయారు. మామూలు వాళ్ళు ఉండి బళ్ళు బైకులు వేసుకొని కోల్డ్ స్టోరేజ్ అమ్మడి తిరగడానికి వెళ్ళారు. ప్రతి ఒక్క కోల్డ్ స్టోరేజ్ కాడ బస్తాలు తీయటగలేదు ఎటువంటిది అని చెప్పి మాట్లాడడం అయితే ఇవాళ జరిగింది మనం ఇచ్చేయాడులోన. ఈ విధంగా బంద్ చేయడం జరిగింది. ఇంకా తొంభై నైంటీ శాతం ఇంకా రేపు కూడా జరగవచ్చు బంద్. ఇది అప్పుడే తేలేదు కాదు, జాయింట్ కలెక్టర్ గారు రావాలి, మాట్లాడాలి, ఇవన్నీ అవ్వాలంటే టైం పట్టిద్ది అని చెప్పడం జరిగింది. ఏదైనా కానీ శుక్రవారం వచ్చేసరికి సాయిబుల్ పండుగ పండుగ ఒకటి ఉంది, సెలవు ఉందన్నమాట శుక్రవారం నాడు వచ్చేసరికి. శని ఆదివారం డైలీ శని ఆదివారం అంటే ఇంకా యథావిధిగా ఉన్న సెలవే మామూలుగా. మళ్ళీ సోమవారం నుంచి మార్కెట్ ఏదైనా జరగవచ్చు ఇది పరిస్థితులు. ఈ ధర్నా ఏంటంటే రేట్లు పెంచే వరకు కూడా వీళ్ళు కొనసాగిస్తారు. రేపు రేట్లు పెంచుతామని మాట ఇస్తారంటే ఇంక సోమవారం నుంచి వాళ్ళకి ఆ రేట్లు పెంచేది ఉండిద్ది. ఎందుకంటే వాళ్ళకి మరి అద్దెలలో ఉంటున్నారు, ప్రతి ఒక్క అత్యవసర సరుకులకి ప్రతి ఒక్క దీనికి రేట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా రెండు సంవత్సరాలకు ఒకసారి ధర్నా చేస్తారండి. ప్రతి ఆరు నెలలకి సంవత్సరానికి పెంచేది కాదు, రెండు నెలలకి రెండు సంవత్సరాలకు ఒకసారి మాకు రేటు పెంచాలని అడుగుతారు. వాళ్ళు పెంచితే ఓకే, పెంచని యెడల ఇట్లా ధర్నా చేస్తారనమాట. ఏదైనా కానీ ఏమనుకోదు, తప్పులుంటే క్షమించండి. ఇదంతా మన గుంటూరు మిర్చి మార్కెట్ వెళ్ళి ఈరోజు ఉదయం జరిగింది. సెప్టెంబర్ నెల అంటే తొమ్మిదో నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం నాడు మార్కెట్లో ఇలా ధర్నా చేయడం అయితే జరిగింది. చూస్తున్నారా, ప్రతి ఒక్క కార్మికులు, దిగుమతి వాళ్ళు, ఎగుమతి వాళ్ళు అందరూ మొత్తం మూడు యూనియన్లుగా కలిసి ధర్నా చేయడం జరిగింది. అట్లాగే మీరు కూడా చేయాలనుకుంటే మొత్తం మూకుమ్మడిగా రావాలి, వందలు వందలుగా రావాలి, వేలు వేలుగా రావాలి. చేయాలి, అప్పుడు ఏదో ఒకటి న్యాయం జరిగిద్ది. ఉంటే క్షమించండి, వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.